సార్, మీ పేరండి?
నా పేరు శేషన్ గౌడ్.
ధ్యానం ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
ఇది ఒక 6 ఏళ్ళ నుంచి చేస్తాను.
ఓకే. ధ్యానం చేస్తూ కూడా శాకాహారం?
మాంసాహారం తక్కువ, లిమిటెడ్గా చాలా తగ్గించి.
తక్కువ తగ్గించారు కదా? ఓకే. ధ్యానం చేసిన తర్వాత ఎలా ఉంది మీకు?
చాలా బాగుంది.
ఓకే. మీతో పాటు ఇంకెంతమందికి చెప్పారు ధ్యానం చేయమని?
చాలా మా స్నేహితులు కూడా చేర్పించాను.
ఓకే. ఎంతవరకు మారారు? చాలా
అంటే వారు కొంతమంది మారారు, కొంతమంది దాదాపు నేను బీయింగ్ అన్ అడ్వకేట్ని.
ఓకే. ధ్యానం చేశాక ఎలా ఉందండి మీకు? అలా మార్పు ఎలా అనిపిస్తుంది?
చాలా తేలిగ్గా ఉన్నది, తేలిగ్గా ఉన్నది.
బాగుంది కదా?
ఈ పత్రిజీ ద్వారా పరిచయం చేసింది వెంకటరెడ్డి గారు అని చెప్పేసి సార్ పరిచయం చేశారు.
ఓకే అండి.
వర్తక సంఘ భవనంలో చేశాము. 5 years అవుతుంది అనుకుంటా. 5 years. ఇంతకుముందు రామచంద్ర మిషన్ ద్వారా మెడిటేషన్ చేశాను.
ధ్యానం చేస్తున్నంతసేపు మార్పు ఎలా ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు?
చాలా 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 బాగుంది. ఒక రకమైన మంచి అద్భుతం, మహా అద్భుతం.
ఓకే. Thank you అండి.
ధ్యానం అనేది మహా అద్భుతం. చేయాలి, సాధన చేస్తే మేడం గారు చెప్పినట్టు సాధించదంటే ఏం లేదు. మేడం గారు కూడా కోర్టులో పరిచయం ఒకసారి ఎక్కడంటే మన లక్ష్మణ గారు అని చెప్పేసి లాయర్ గారు వాళ్ళ దగ్గర నాకు పరిచయం అయ్యారు మేడం గారు.
ఓకే అండి.
Thank you madam గారు.
Thank you. Thank you.